కుటుంబంలో ఎన్నో శుభ సందర్భాలు వస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు వందలు పోసి బయట స్వీట్ని కొనకుండా సింపుల్గా ఇలా మరమరాలు పల్లీలను ఉపయోగించి స్వీట్ని రెడీ చేసి చూడండి. కలర్ఫుల్గా కాస్ట్లీ స్వీట్కి ఏమాత్రం తీసిపోకుండా సింపుల్ వేలో ఇంట్లోనే ఎటువంటి ఫుడ్ కలర్లు ఉపయోగించకుండా రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్లో పావు కప్పు పంచదారను, పావు కప్పు పల్లీల్ని, పది జీడిపప్పు పలుకుల్ని, రెండు యాలకుల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. మరలా అదే మిక్సీ జార్లో రెండు కప్పుల వరకు మరమరాలను వేసుకోండి. వేసుకున్న వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని తీసుకోండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా మనం ముందుగా మిక్సీ పట్టుకుని వేసుకున్న పల్లీల పొడిలో వేసుకోండి. ఈ రెండు పొడిని చేతితో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇది బాగా కలిపిన తర్వాత రెండు బౌల్ని తీసుకుని పిండిని రెండు ఈక్వల్ పార్ట్లుగా రెడీ చేసుకోండి. మనం రెడీ చేసుకుంటున్న స్వీట్కి రెండు లేయర్లు రావడం కోసం ఈ విధంగా రెడీ చేసుకుంటున్నామండి. గిన్నెలో ఒక బౌల్లో ఉన్న పొడిని వేసుకోండి. ఇందులో కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఇంకో లేయర్ని ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లోని బీట్రూట్ని వేసుకొని మెత్తగా జ్యూస్ చేసి తీసుకోండి. చేసుకున్న జ్యూస్ని కొద్దిగా వేసుకొని పిండిలో కలుపుకోండి. ఇక్కడ మనం ఎటువంటి ఫుడ్ కలర్ని ఉపయోగించకుండా సింపుల్గా ఈ విధంగా రెడీ చేసుకుంటున్నామండి. దీన్ని కూడా సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక వైట్ పేపర్ని తీసుకొని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా ఉపయోగించుకోండి. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పాలతో కలిపిన పిండిని తీసుకొని చపాతీ కర్రతో నెమ్మదిగా దాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగా మనం బీట్రూట్తో కూడా ఒక ముద్దను రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని దానిపైన పెట్టుకుని దీన్ని కూడా చపాతీ కర్రతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోండి.
ఇప్పుడు మనం స్వీట్ని నచ్చిన షేప్లో కట్ చేసుకోవడం కోసం సైడ్స్ని చాక్తో కట్ చేసి తీసేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్వీట్ని మీకు నచ్చిన షేప్లో డైమండ్ కానీ స్క్వేర్ షేప్లో కానీ చక్కగా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న స్వీట్ని ఒక ప్లేట్లోకి తీసుకుని వెంటనే సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్గా మరమరాలు పల్లీలను ఉపయోగించి ఈజీగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయి ఎటువంటి ఫుడ్ కలర్లు ఉపయోగించకుండా సింపుల్గా రెడీ చేసుకునే స్వీట్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.